ఆ డాక్టర్ గారు ఎవరు వస్తారు? పేరు?
ఇప్పుడు ఈ మధ్య మాట్లాడిన మేడం వచ్చేసి జయలక్ష్మి.
జయలక్ష్మి ఎక్కడి నుంచి?
సార్, నేను చెప్పేది మనకు ఇట్లే ఇచ్చినారు కాబట్టి ఇట్లా
ఇప్పుడు మా చెప్పేది విను. మేడం వాళ్ళకి సహకరించు. తర్వాత అన్ని నేను చెప్పేది విను. తర్వాత అన్ని జరిగేది. మీరు రూల్ మాట్లాడతా పోతే అన్ని రూల్స్ ఇంకా బయటకు వస్తాయి.
ఇంత ఫైట్ చేసేటప్పుడు ఎవిడెన్స్ అడుగుతారు. అదనేది మాకు ఉండదని నిన్న జేసీ మేడం దగ్గర కూడా ఇదే నేను వాదించిన.
అసలు కాదు అండి.
మేడం, మీరు థరో ఇన్వెస్టిగేషన్ ఎక్కడి నుంచి ఎక్కడికి
రెఫర్ చేశారు.
అంటే ఆ మనిషి ఎవరైతే ఉన్నారో అక్కడే జరిగింది. ఉండండి మీకు అందరికీ.
ఉండు, ఉండు, నువ్వు గమ్మున సీసీ ఫుటేజ్ తీసి అందరూ ఉన్నారులే.
కాదు, ఆ రోజు నైట్ అక్క ఉన్నింది చూడు, ఎర్రగుంట్ల అక్క, ఎర్రగుంట్ల అక్క, కులాయమ్మ, వాళ్ళిద్దరు నెంబర్లు ఇమ్మంటే ఇయ్యలే. సరే, వాళ్ళు రావాలి.
వాళ్ళు ఇస్తారు, నువ్వు పక్కన గమ్మున ఉండు.
వాళ్ళు కూడా రావాలి. నైట్ నేను ఇక్కడ వాకింగ్ చేసేది.
మేడం, మానే
అన్ని
సార్.
నీ డ్యూటీ కాకుండా ఈడ ఏం పని చేయడానికి వచ్చినావు? మరి ఏదో పని చేయడానికే కదా వచ్చింది. మాయలేం ఎత్తడం లేదా? మాయలేం ఎత్తడం లేదా? బిడ్డలు పుట్టినాక
ఆమెనే ఎత్తింది మేడం, మా భార్య ఎత్తింది.
మళ్ళా ఇది కొత్త నాటకమా? నేను మేడం ఒక అయినా నేను డెలివరీ చెప్తాను, నువ్వు
మళ్ళీ అది ఫైల్ చేసి పంపిస్తాను.
నేను కూడా చేస్తాను.
ఇదో ముగ్గురు పోయి సంతకాలు చేయండి.
మేడం, మీరు సైడ్.
మీరు చేయకండి, నేను తర్వాత చేస్తాను.
పెన్తో సంతకం చేసి డేట్ వేయండి.
బ్యాగ్ తీసుకో పాలేసుకో.
పక్క జరుగు, పక్క జరుగు, వాళ్ళు
పక్క జరుగు, ఒక్క నిమిషం సార్.
పోతానండి.
సంతకం పెట్టి అందరు నిలబడి
ఇటు చూస్తా వేయండి సార్.
మళ్ళీ మీరు విధి నిర్వహణ ఖచ్చితంగా చేస్తాను కూడా.
ఈ ఫోన్ చూడండి.
నాదే. ఏడుంది?
ఇది సార్ది బాధ.
ఇది సార్ది.
అయిపోయిందా సార్?
ఇది ఎవరు? శివప్రసాద్ సార్.
ఆశ్రమం అంతా చూడండి సార్.
ఒక రేషన్ సరిపోతుంది సార్ దీని.
కలిసి రెఫరెన్స్ గా ఎలా పిలుస్తారు పీడియాట్రిషియన్ అంటే? అక్కడ బేబీకి ఏమైందని ముందు జాగ్రత్తతో పిలిచినారా? అది నాకు కావాలి.
మీకు ఇక్కడ పర్మిషన్ ఉంది హాస్పిటల్?
అది నాకు తెలియదు. లైసెన్స్ ఉంది, లైసెన్స్ లేదనే తెలియదు నాకు. నార్మల్గా ఎలా తెలుస్తుంది? ఫ్రెండ్స్ ఎప్పుడు నేను స్కూల్ టైం నుంచి వీళ్ళు ఫ్రెండ్స్ తెలుసు. ఎప్పటి నుంచో చాలా మంది. అవన్నీ నాకు అవసరం లే. ఎవిడెన్స్ అనేది నాకు కావాలి. రేపు పొద్దున్న నేను కోర్టులో సబ్మిట్ చేసుకోవాలి, నాకు ఆన్సర్ చెప్పాలి. బేబీ లేడు, తీసుకురాలేదు. మళ్ళీ నేను ఏదో ఒకలాగా తెచ్చుకుంటాము, అది అనేది పోనీలేండి. ఇలా ఆ హాస్పిటల్ ఆల్రెడీ ఒక అబ్బాయి చనిపోయినారు, నా బాబు చనిపోయినాడు.
5 మెంబర్స్ జాయిన్ అయినాడు మేడం మా అబ్బాయితో పాటు. ఎవ్రీ పేషెంట్కి ఒకటే ట్రీట్మెంట్, ఒకటే క్రిటికల్ కండిషన్.
ఇంకా 3 క్రిటికల్ కండిషన్స్ లో ఉన్నారు.
సేమ్ మాకేం చెప్పినాడో అదే చెప్తున్నారు డాక్టర్.
ఒకరికైతే యూరిన్ రాకుండా పైప్ అడ్డం పెట్టినారు మేడం, క్రిటికల్ గా ఉంది.
17 ఇయర్స్.
Kadapa జిల్లా proddatur మున్సిపాలిటీ పరిధిలోని విజయనగరం స్ట్రీట్లో ఉన్న ఫ్లోరెన్స్ నైటింగేల్ హాస్పిటల్ మీద కంప్లైంట్ రావడం జరిగిందని, ఇక్కడ డెలివరీ చేస్తున్నారని కంప్లైంట్ చేసినారని కంప్లైంట్ వచ్చింది. దాని మీద నేను శనివారం రోజు ఇన్స్పెక్షన్ చేసినప్పుడు ఇక్కడ వచ్చేసి యాక్చువల్గా జనరల్ డాక్టర్, మా general physician or doctor MBBS doctor permission మాత్రమే ఉంది. గైనకాలజీ సర్వీసెస్ పర్మిషన్ ఏమీ లేవు. ఆ రోజు విజిట్ చేసినప్పుడు దీంట్లో మనకు ఓటీ థియేటర్ ఉంది. థియేటర్లో అన్ని రకాల సామాగ్రి ఉంది. ఓటీ టేబుల్ కానీ, ఆక్సిజన్ సిలిండర్స్ కానీ అవన్నీ ఉన్నాయన్నమాట. అట్లే ఇక్కడ చేసినట్టు MTP medical termination of pregnancy చేసినారని ఇండికేషన్ ప్రకారం చేసినట్టు కూడా కేస్ షీట్లు ఉన్నాయి, దాని రిపోర్ట్ ఉన్నాయి, దాన్ని కూడా పంపించాము. అట్లే ఫిబ్రవరి మంత్ ఈ ఇయర్లో రెండు కేస్ షీట్లు ఉన్నాయన్నమాట. ఒకటి సిజేరియన్ సెక్షన్ చేసినట్టు, ఒకటి నార్మల్ డెలివరీ చేసినట్టు కేస్ షీట్లు ఉన్నాయి. ఆ రోజు మేము డిఎంఎస్ఓ సార్ గారికి అంత ఇన్ఫర్మేషన్ పంపించాము. ఇది కలెక్టర్ సార్ దృష్టికి పోవడం వల్ల కలెక్టర్ సార్ ఆదేశాలు, డిఎంఎస్ఓ సార్ ఆదేశాల మేరకు ఈరోజు ఈ హాస్పిటల్ సీజ్ చేయమని చెప్పడం జరిగింది. అందుకని మేము కడప నుంచి సార్ పిఓ రమేష్ సార్, పిఓ అభిషేక గారు, డెమో సెక్షన్ నుంచి భారతి మేడం డెమో అండ్ వాళ్ళ టీం అందరూ రావడం జరిగింది. వచ్చి ఈ హాస్పిటల్ని ఈరోజు సీజ్ చేయడం జరిగిందండి.
ఇక్కడ ఈ సాయి ప్రసాద్ డాక్టర్ పాత్ర ఏంటి సార్?
ఇది మామూలుగా సార్ వచ్చేసి ఎంబీబీఎస్ డాక్టరు, మేనేజింగ్ డైరెక్టర్ వచ్చి రంగమ్మ అలియాస్ రాజానాయమ్మ దీనికి మేనేజింగ్ డైరెక్టర్ ఈ హాస్పిటల్కు. సార్ ఎంబీబీఎస్ కన్సల్టెంట్గా ఇక్కడ ఉన్నారు. దాంట్లో జనరల్ ఫిజిషియన్కి మాత్రమే ఆయన ఎలిజిబుల్, అది చూడడానికి మాత్రమే కన్సల్టెంట్గా దీంట్లో ఉన్నారు.
ఆయనకు తెలియకుండానే చేస్తున్నారా ఇక్కడ? ఎట్లా మీ దృష్టికి ఏమన్నా వచ్చిందా?
మా దృష్టికి అయితే ఇంతవరకు రాలేదండి. ఈరోజు రావడం జరిగింది. కానీ మా భావన గారు కంప్లైంట్ చేసినప్పుడు సార్ నాకు గైనకాలజీ సర్వీసెస్ అందించారు అని చెప్పడం కూడా జరిగిందండి. ఇక్కడ
ఫర్దర్ ఏం యాక్షన్ అంటారు? అంటే గతంలో కూడా ఒకసారి సీజ్ చేసినారు కదా ఈ హాస్పిటల్.
ఈ హాస్పిటల్ గతంలో కూడా సీజ్ చేసినప్పుడు తర్వాత వాళ్ళు డాక్టర్ గారిని పెట్టుకొని జనరల్ ఫిజిషియన్ వరకు ఓపెన్ చేశారు. ఇప్పుడు సార్ ఆదేశాల మేరకు, కలెక్టర్ సార్ గారి ఆదేశాల మేరకు, డిఎం సార్ మేరకు ఈరోజు కంప్లీట్గా మొత్తం హాస్పిటల్ సీజ్ చేయడం జరిగింది.
ఎవరు ఫిర్యాదు చేశారు సార్ దీనిపైన?
దీని మీద అండి ఆ భావన అనే ఆమె లేడీ ఇక్కడ నార్మల్ డెలివరీ అయింది ఫిబ్రవరిలో. ఆమె నార్మల్ డెలివరీ అయింది. ఆమె కంప్లైంట్ కూడా చేయడం జరిగింది. దానివల్ల ఈ విషయం బయటపడడం జరిగిందండి.
మామూలుగా ఇక్కడ హాస్పిటల్స్లో అధికారులు చెక్ చేస్తాను కదా, మీ దృష్టికి రాలేదా ఇప్పుడు గతంలో ఇట్లా జరుగుతుంది అనేది?
ముందు వచ్చినప్పుడు సార్ డిఎంహెచ్ఓ సార్ వచ్చి సీజ్ చేసినారండి. తర్వాత జనరల్ ఫిజిషియన్ వరకు మాత్రమే వీళ్ళు పర్మిషన్ తెచ్చుకొని అదే నడుపుతున్నారు అనుకున్నాము. లోపల ఇది చేస్తున్నారనేది మా దృష్టికి ఇంతవరకు రాలేదండి. మొన్న రావడం బయటపడడం జరిగింది. దానివల్ల ఈరోజు సీజ్ చేయడం జరుగుతుంది.